హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీరు చూస్తున్నారు లగ్జరియస్ అపార్ట్మెంట్ లో మనకి ఫ్లోర్ కు వచ్చేసరికి ఒకే ఫ్లాట్ ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసరికి త్రీ బిహెచ్కే ఉంటుంది. మనకి వచ్చేసరికి two thousand five hundred and fifty ఎస్ఎఫ్టీలో మనకి ఒక్కొక్క ఫ్లాట్ అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి అపార్ట్మెంట్ ఉన్నటువంటి ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి మనకి బీటీ రోడ్ అనమాట. మనకి ఇగోండి చూడండి, స్ట్రైట్ గా national highway six line national హైవేకి just hundred metres walkable distance లో మనకి ఈ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చాలా అంటే చాలా ప్రీమియం గా లగ్జరియస్ ఎమ్యూనిటీస్ తోటి మనకైతే ప్రొవైడ్ చేశారు.
Audio Jungle.
Apartment ఎక్కడ ఉంది ఏంటి అన్ని విషయాలు మీకు ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఈ విజిట్ కావాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ కి అయితే కాల్ చేయొచ్చు అనమాట. ఇక మనం లోపలికి వెళ్ళి ఎమ్యూనిటీస్ తో సహా ప్రతి ఒక్కటి అన్ని క్లియర్ గా చూసేద్దాం, పదండి. ఇక మనం అయితే పార్కింగ్ స్పేస్ లోకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి షిల్ట్ ప్లేస్ లోకి అయితే వచ్చేస్తున్నాము. మనకి ఇక్కడ ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ లో చూస్తున్నారు కానీ ఇది ఆటోమేటిక్ జనరేటర్ అనమాట. ఇది ఆటోమేటిక్ ఎందుకంటున్నా అంటే మన కరెంట్ పోగానే ఆటోమేటిక్ గా అదే ఆన్ అయిపోయి కరెంట్ అనేది సప్లై అవుతుంది. మనకి ఇక్కడ లిఫ్ట్స్ కూడా ఆటోమేటిక్ లిఫ్ట్స్ అనేది మనకి ప్రొవైడ్ చేశారు. ఇక మనం ఈ కార్ స్పేస్ మనకు చూసుకున్నట్లయితే మనకి టూ కార్ పార్కింగ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి ఫ్లోర్ కు వచ్చేసరికి ఒకటే ఫ్లాట్ మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. చూడండి మనకి మొత్తం చాలా మనకి చుట్టూ సెట్ బ్యాక్స్ తోటి మంచి ప్రీమియం గా మనకి పార్కింగ్ టైల్స్ తోటి మనకి పార్కింగ్ అయితే సెటప్ చేశారు. కింద వచ్చేసరికి వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ అపార్ట్మెంట్ మొత్తం three fifty six square yards లో మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఒక్కొక్క ఫ్లాట్ కి వచ్చేసరికి ఎయిటీ నైన్ స్క్వేర్ యార్డ్స్ అనేది ల్యాండ్ షేర్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి మనకి యాజ్ పర్ మున్సిపల్ పర్మిషన్స్ తోటి మనకి ఈ హౌస్ కన్స్ట్రక్షన్ ఇది ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. ఇక పైకి వెళ్ళి ఫస్ట్ మనం త్రీ బిహెచ్కే అయితే మొత్తం పూర్తిగా చూసేద్దాం, పదండి. చూసారు కండి, ఇప్పుడు మనం అయితే ఫోర్త్ ఫ్లోర్ లో అయితే ఉన్నాం అనమాట. ఫోర్త్ ఫ్లోర్ లో వెస్ట్ ఫేస్ లో త్రీ బిహెచ్కే ముందు అయితే ఉన్నాము. చూడండి అసలు కారిడార్ ఎంత స్పేషియస్ గా ఉందో, ఎంత లగ్జరీగా ఉందో అనమాట. మనకి ల్యాండ్ షేర్ కూడా ఎయిటీ నైన్ స్క్వేర్ యార్డ్స్ అనేది వస్తుంది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్ చూడండి, మొత్తం హౌసెస్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మంచిగా మెయిన్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మంచిగా మనకి మెట్రో కూడా వార్డెన్ డీడ్ స్కూల్ అని ఇక్కడ ఉంటుంది. ఆ స్కూల్ వరకు మనకి ప్రపోజ్డ్ మెట్రో కూడా ఉందన్నమాట. ఇక ఈ ముందల ఈ స్పేస్ చూసుకున్నట్లయితే మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి మంచిగా స్టీల్ రైలింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనకి వ్యూ చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నటువంటి త్రీ బిహెచ్కే కి మెయిన్ ఎంట్రన్స్ డోర్ కనుక చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ డోరు మనకి చూడండి ఇండియన్ టేక్వుడ్ డోర్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక మనకి హాల్ కనుక చూసుకున్నట్లయితే ఒక మినీ ఫంక్షన్ హాల్ చేసుకునేంత స్పేషియస్ గా ఉందండి. ఇంత మంచి లగ్జరియస్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ నేను ఇంకెక్కడా చూడలేదు. ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్క ఫ్లాట్ తోటే మూడు వందల అరవై గజాలలో మనకి షిల్ట్ ప్లస్ ఫోర్ గా మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. జస్ట్ ఫోర్ ఫ్లాట్స్ మాత్రమే దీంట్లో అవైలబుల్ లో ఉన్నాయి. అందులో ఆల్రెడీ టూ ఫ్లాట్స్ అనేవి సేల్ అయిపోయాయి అనమాట. కేవలం టూ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మీరు త్వరగా క్విక్ గా రెస్పాండ్ అవ్వండి. ఇక మనకి విండోస్ కనుక చూసుకున్నట్లయితే ఇదిగోండి చూడండి, యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ తోటి మనకి వెంటిలేషన్ పరంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఇది మొత్తం వచ్చేసరికి చూడండి, ఒక వాల్ మనం సోఫా సెట్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. కింగ్ సైజ్ సోఫా సెట్ లో టూ అనేది ప్రొవైడ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఈ వాల్ మొత్తం వచ్చేసరికి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్లయితే bedroom number two and three అనేది కూడా ఉంటాయి. మనకి కిచెన్ ఎవ్రీథింగ్ అయితే ఉంటుంది. మనం ముందుగా కిచెన్ దగ్గర నుంచి చూసుకుంటూ వచ్చేద్దాం. ఇక ఈ కిచెన్ లోకి వెళ్లే ముందు ఇక్కడ చూసుకున్నట్లయితే హ్యాండ్ వాష్ బేసిన్ కి ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే పూజ రూమ్ అనేది సెటప్ చేశారు స్ట్రైట్ గా. ఈ పూజ రూమ్ కూడా ఇద్దరు మనుషులు కూర్చొని లోపల పూజ చేసుకునేంత స్పేషియస్ గా ఉంది. చూడండి ఎంత లగ్జరియస్ స్పేషియస్ గా ఉందో. ఇక ఇక్కడ లెఫ్ట్ లో చూసుకున్నట్లయితే బెడ్రూమ్ నెంబర్ టూ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడండి, మొత్తం కింగ్ సైజ్ బెడ్ చాలా అంటే స్పేషియస్ గా ఉంది. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. విత్ వెస్టర్న్ కమోడ్ తోటి అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. అలాగే దీనికి వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో స్లైడింగ్ డోర్స్ తోటి మనకి చూడండి గ్లాస్ ఫిట్టింగ్ స్లైడింగ్ డోర్స్ తోటి మనకి ప్రొవైడ్ చేశారనమాట. మనకి బాల్కనీ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ బాల్కనీ స్పేస్ లో మనకి ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ చాలా మంచి సిట్టింగ్ స్పాట్ లాగా కూడా చూసుకోవచ్చు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక దీంట్లో ఉన్నటువంటి కిచెన్ అండ్ బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం పదండి. చూసారు కాండి, ఇది వచ్చేసరికి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అనమాట. ఓపెన్ కిచెన్ ఎంత స్పేషియస్ గా డిజైన్ చేశారో చూడండి. చిన్న చిన్న వర్క్స్ అనేవి పెండింగ్ ఉన్నాయి. మీరు ఓకే అనుకుంటే మనకి విత్ ఇన్ మనకి ఇప్పుడు రెడీ టు మూవ్, జస్ట్ ఒక వన్ వీక్ వర్క్ కూడా మనకి పెండింగ్ లేదు. ఇక దీంట్లో చూసుకున్నట్లయితే బెడ్రూమ్ నెంబర్ టూ త్రీ, ఈ బెడ్రూమ్ నెంబర్ త్రీ చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. దీనికి కూడా మనకు వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్లానింగ్ అయితే చాలా అంటే చాలా సూపర్ గా ఉందండి. ప్రీమియం క్వాలిటీ, మొత్తం అల్ట్రా ప్రీమియం క్వాలిటీ తోటి అయితే మనకి ఫ్లాట్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి master bedroom bedroom number one అయితే చూసేద్దాం పదండి. చూసారు కాండి, ఇప్పుడు మనం బెడ్రూమ్ నెంబర్ వన్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే కింగ్ సైజ్ బెడ్ చాలా అంటే చాలా స్పేషియస్ గా వార్డ్ బోర్డ్స్ కానీ కబోర్డ్స్ కానీ ప్రతి ఒక్కటి డిజైన్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశాడు. మనకి చూసుకోండి, దీంట్లో కూడా మనకి వెస్టర్న్ కమోడ్ తోటి మంచి ప్రీమియం లుక్ ఉన్నటువంటి మంచి స్పేషియస్ గా బాత్రూమ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. చూసారు కానీ త్రీ బిహెచ్కే ప్లానింగ్ చాలా అంటే చాలా అద్భుతంగా సూపర్ గా డిజైన్ చేశారు. మరి ఇంత అద్భుతంగా డిజైన్ చేసినటువంటి అపార్ట్మెంట్ మెయిన్ రోడ్ కి దగ్గరగానే ఉంది కదా. మరి ఎగ్జాక్ట్ గా ఏ ఏరియాలో ఉందనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. Luxurious three B H K flats, floor కి ఒక్కటే ఫ్లాట్ ఉంటుంది. మనకి ఓవరాల్ గా నాలుగు ఫ్లాట్లు మాత్రమే త్రీ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ లో మనకి అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దీంట్లో ల్యాండ్ షేర్ వచ్చేసరికి ఎయిటీ నైన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి ఆటోమేటిక్ పవర్ జనరేటర్ ఉంది, ఫుల్ పవర్ బ్యాకప్ అయితే ఉంటుంది అనమాట. అలాగే మనకి టూ కార్ పార్కింగ్స్ ఉంటాయి, ఆటోమేటిక్ లిఫ్ట్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. మనకి బాల్కనీ స్పేస్ అయినా లోపల ఉన్నటువంటి త్రీ బిహెచ్కే ప్లాన్ అయినా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మెయిన్ రోడ్డు మనకి నేషనల్ హైవే, విజయవాడ నేషనల్ హైవేకి జస్ట్ మనకి హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో చాలా మంచి పెద్ద కాలనీలో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి మనకి అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి దీంట్లో ఉన్నటువంటి ఎమ్యూనిటీస్ మాత్రం చాలా అంటే చాలా ప్రీమియం గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసరికి హయత్ నగర్ ప్రపోజ్డ్ మెట్రోకి జస్ట్ కేవలం మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది అనమాట. వుడెన్ డీడ్ స్కూల్ కి అతి దగ్గరలోనే మనకి అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫ్లాట్స్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక హయత్ నగర్ లో ఉంటుంది. అలాగే దీనికి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం మనం ఒక టెన్ మినిట్స్ లో రీచ్ అయిపోవచ్చు. నేషనల్ హైవే పట్టుకొని వెళ్ళిపోతే జస్ట్ మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఇక దీనికి వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ ప్రైస్ వచ్చేసరికి మనకి వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ అనేది చెప్తున్నారు ఒక ఫ్లాట్ కి వచ్చేసరికి. మనకి ఓవరాల్ గా మనకి చుట్టుపక్కల చూసుకున్న దానికన్నా చాలా మంచి ప్రైస్, ఇంత బెటర్ ఫీచర్స్ తోటి ఇంత ప్రీమియం ఫ్లాట్ అనేది ఈ ధరలో ఎక్కడా లేదు. అది కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మెయిన్ రోడ్ కి. నియర్ బై షాపింగ్ కాంప్లెక్సెస్ కానీ, మూవీ థియేటర్స్ కానీ, అలాగే పార్కులు కానీ, చిల్డ్రన్స్ ప్లే ఏరియా కానీ, స్కూల్స్ కానీ, ఇంటర్నేషనల్ స్కూల్స్, అలాగే కాలేజెస్ ప్రతి ఒక్కటి హాస్పిటల్స్ తో సహా మనకి వెరీ నియర్ బై ప్రతి ఒక్కటి అందుబాటులో మనకి అపార్ట్మెంట్స్ కి అతి దగ్గరలోనే ఉన్నాయి. సో గాయ్స్ చూసారు కదా, మనకి ఈ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ పైన ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేశాను. ఎవరికి కమిషన్స్ లాంటివి ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఓనర్ కి కనుక కాల్ చేసినట్టయితే ఎవ్రీథింగ్ అన్ని షేర్ చేస్తారు. మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే క్లోజ్ చేసుకోవచ్చు అనమాట ప్రాపర్టీని. ఇక ఇలాంటి రెగ్యులర్ గా మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకు అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.